నా పేరు ఎం బాలయ్య డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు ఇరవై రెండవ తారీఖున భీమగల్ మండలం లింగాపూర్ చవితిలో జరిగే అంబేద్కర్ విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఉన్నత మండలి పూర్వ అధ్యక్షులు డాక్టర్ ఆర్ లింబాద్రి గారు అలాగే ఉస్మానియా విశ్వవిద్యాలయం ప్రధానాచార్యులు చింతకింది కాశీం గారు అట్లాగే తెలంగాణ యూనివర్సిటీ ప్రొఫెసర్ పున్నయ్య గారు హాజరవుతున్నారు కాబట్టి దీంతో పాటు భోజన యుద్ధం ఒక ఏపూర్ సోమున్న గడిచే ఆటపాట కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు అంబేద్కర్ ఆలోచన విధానం మీద విస్తృతంగా చర్చ ఉంటుంది కాబట్టి అలాగే విగ్రహిస్తున్న కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటలకు ఉంటుంది కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ ముఖ్యంగా విద్యావంతులు యువకులు మేధావులు సబ్బండ వర్గ ప్రజలందరూ కూడా పాల్గొనాలని అట్లాగే అంబేద్కర్ వాదులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు ప్రసాద్ గారు ఈ నెల ఇరవై రెండవ తేదీన భీమగల్ మండలం బింగాపూర్ గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ ఉంది మరి భీమగల్ పట్టణం మరియు ఆర్మో డివిజన్ పరిధిలోని ఉన్నటువంటి దళిత బహుజన సోదరులందరూ ఈ కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా మనవి మరి ఇంత పెద్ద ఈ కార్యక్రమానికి గొప్ప గొప్ప వక్తలు వస్తున్నారు మన ప్రాంత వాసి అయినటువంటి మరి ప్రొఫెసర్ లింబాద్రి గారు మరియు ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ మరి ఛాన్సలర్ అయినటువంటి మరి కాశ్యం గారు మరియు మన తెలంగాణ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ తను గారు మరి వీళ్ళంతా గొప్ప గొప్ప వక్తలు వస్తున్నారు మరి బాబాసాహెబ్ ఆలోచన విధానం మీద మరి మంచి ప్రసంగాలు ఉంటాయి మరి ఏకూరు సోమన్న మన కళాబృందం చేత మంచి ఆటపాట ఉంటుంది ఈ గొప్ప కార్యక్రమం ఇటువంటి కార్యక్రమం మనం ఈ ప్రాంతంలో ఎప్పుడు కూడా చేసుకోలేదు అంత గొప్ప కార్యక్రమం మరి లింగాపూర్లో నిర్వహించబోతున్నాం కావున మరి ముఖ్యంగా దళిత సోదరులు బహుజన సోదరులు ప్రతి ఒక్కరు ఊరు ఊరున కదిలి రావాలని మరి దళిత ఐక్య సంఘటన నుంచి ఈ పిలుపునిస్తున్నాం ఈ నెల ఇరవై రెండున గురువారం సాయంత్రం నాలుగు గంటలకు భీమగల్లో భీమగల్ మండలం జింగాపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఉంది ఈ కార్యక్రమానికి పెద్దలు ప్రొఫెసర్ కుమారి స్వామి గారు కాశీత్ స్వామి గారు తర్వాత పున్నయ్య స్వామి గారు హాజరవుతున్నారు అలానే బహుజన నౌక పెద్దలు ఏపూరి సోమన్న కళా బృందం చే ఆటపాట కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఆహ్వాన కమిటీ పక్షాన ఆహ్వానిస్తాము